అందరికీ నమస్కారం అండి. ఈ ఆదివారం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినందు వచ్చినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు మీ అందరికీ. మొట్టమొదటిగా మీకు నేను తెలియచేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఈసారి ఎంపీ అభ్యర్థిగా నర్సరావుపేట నియోజకవర్గంలో లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు పోటీ చేయనున్నారు. ఈయన మీ అందరికీ ఇదివరకే సుపరిచి సుపరిచితులు, మీ అందరికీ ఈయన తెలుసు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక యంగ్ పార్లమెంటేరియన్ అండ్ అవినీతి మరక లేని ఒక రాజకీయ నాయకుడు. ఈ గత ఐదు సంవత్సరాలలో నేను మీ ముందు నిలబడి ఇప్పుడు ఏం చేయబోతున్నారు అని చెప్పడం కంటే ముందు చాలా ముఖ్యమైనది ఇంతవరకు ఆయన ఏం చేశారు అని మీకు తెలియజేయడం. మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకున్నది ఒక ఏడు దశాబ్దాల కల వరికపూడిసెల. డెబ్బై సంవత్సరాలుగా ఏ ఒక్క నాయకులు కూడా దీన్ని ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. ఎందుకంటే పర్మిషన్లు, అనుమతులతో కూడుకున్న పని, కష్టమైన పని. అటవీ permissions, National Board of Wild Life అనుమతులు, ఇవన్నిటి కోసం పట్టు వదలకుండా కృషి చేసి, ఎంతో కృషి చేసి ఈరోజు కేంద్రం నుంచి అనుమతులు తెచ్చుకున్నారు. ఇందాక మీరు ఏవిలో చూసినట్టు దీనికోసం వెయ్యి రెండు వందల డెబ్బై మూడు కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి అనుమతులు వచ్చినాయి, మంజూరైనవి. సో ఈ వరికపూడిసెల ప్రాజెక్టులో తొలి దశగా ఫస్ట్ లో ఇరవై లక్షల మందికి త్రాగునీరు లిఫ్టింగ్ పద్ధతిలో రావడం జరుగుతుంది. ఆ తర్వాత దశల వారీలో వన్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు, one and half lakh people వరకు మనకి డ్రింకింగ్ వాటర్, అండ్ then ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు మొత్తం సాగునీరు అందించబడుతుంది. ఇన్ని దశాబ్దాల కల ఇప్పుడు అడుగు వేయడం కాకుండా ముందుకు సాగుతుంది అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది నాకు. సో త్రాగునీరుకి సంబంధించి ఎనభై ఎనిమిది వాటర్ ప్లాంట్స్ ని నియోజకవర్గం గ్రామాల్లో అన్నిటికీ అన్నిట్లో నిర్మ నిర్మించారు. అలాగే వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ మొత్తం ఈ నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ లో కంప్లీట్ అయ్యి త్రాగునీరు అనేది అసలు ఈ పల్నాడుకి ప్రాబ్లం అనేది లేకుండా ఉండాలని చెయ్యాలనే సంకల్పంతో ఉన్నారు.
అలాగే ఇందాక సార్ చెప్పినట్టు విద్య చాలా చాలా ఇంపార్టెంట్. తన ఎలక్షన్ మేనిఫెస్టో మేనిఫెస్టోలో లాస్ట్ టైం ఇది వరకు ఎలక్షన్ లో ఆయన నిలబడినప్పుడు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ బాధ్యతగా తీసుకుని కేంద్రీయ విద్యాలయాలు, రెండు కేంద్రీయ విద్యాలయాలు ఇప్పుడు తెచ్చారు. ఇది వరకు ఉన్న ప్రాజెక్టు ఏదైతే అంగీకారం వచ్చిందో గవర్నమెంట్ నుంచి, ఆ తర్వాత దాని ఎగ్జిక్యూషన్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు నాలుగు కేంద్రీయ విద్యాలయాలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అలాగే మిగతా ప్లేసెస్ లో కూడా వినుకొండలో కానీ ఎక్కడ కేంద్రీయ విద్యాలయాలు లేవో అక్కడ కూడా కేవీ స్కూల్, సెంట్రల్ స్కూల్స్ పెట్టించాలి అని ఆయన గట్టి సంకల్పంతో ఉన్నారు. పల్నాడు మెడికల్ కాలేజ్ దీన్ని అత్యంతగా వేగంగా నిధులు మంజూరయ్యి భూ సమస్యలన్నీ క్లియర్ అయ్యి అమలు అవ అవడానికి ఆయన సాయశక్తులా ట్రై చేస్తున్నారు. దీనిలో అరవై పర్సెంట్ సెంట్రల్ నుంచి, ఫార్టీ పర్సెంట్ రాష్ట్రం నుంచి ఈ వాటాతో బిల్డింగ్ నిర్మాణం అనేది ఆల్రెడీ జరుగుతా ఉంది. మీకు మీడియాలో ఆ ఇమేజెస్ కూడా ఉంటాయి. సో మెడికల్ కాలేజ్ అనేది కూడా ఇంతకుముందు మేనిఫెస్టోలో చెప్పారు కాబట్టి అది మొత్తం ఇచ్చిన హామీలు ఏవి కూడా ఎక్కడా చేయకుండా అట్లా కాకుండా మొత్తం ఆయన ఆయన గోల్ రీచ్ అవ్వడానికి కృషి చేసి అన్ని సాధించుకుంటున్నారు. అండ్ ఇకపోతే చాలా ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్. ఈ నేషనల్ హైవేస్ మొత్తం మీకు అందరూ నర్సరావుపేట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీ అందరికీ తెలుసు రోడ్స్ ఎలా ఉన్నాయి ఒక ఇంతకు ముందు అని. కానీ ఇప్పుడు త్రీ థౌజండ్ క్రోర్స్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ తెచ్చుకుని ఈ హైవేస్ కి నాలుగు హైవేలు అండి. ఏ నియోజకవర్గంలో కూడా నాలుగు నేషనల్ హైవేస్ అనేది లేదు. This is the first time నాలుగు నేషనల్ హైవేస్ ఉండడం. ఈ నాలుగు నేషనల్ హైవేస్ ఇంపార్టెన్స్ ఏంటనేది మీరు చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం రోడ్డు మాత్రమే కాదు, దీనివల్ల ఈ ప్రాంతంలో మొత్తం జనరల్ గానే కొంచెం ఈ ప్రమాదాలు, రోడ్ సరిగ్గా లేకుండా ప్రమాదాలు జరిగే టెండెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ప్రమాదాలు తగ్గడమే కాకుండా మనకి నేషనల్ హైవే వచ్చిన దానివల్ల కొంచెం ప్రయాణ సమయము తగ్గుతుంది. అలాగనే చాలా ఇంపార్టెంట్ ఇండస్ట్రీస్ కూడా పెరుగుతాయి. ఎప్పుడైనా ఇండస్ట్రీస్ రావాలంటే ఫస్ట్ ఏం చూసుకుంటారండి? యాక్సెస్. అక్కడికి యాక్సెస్ ఉందా అని చూస్తారు. సో ఇక్కడ మనకి డెవలప్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఈ నాలుగు నేషనల్ హైవేస్ ఉన్న తర్వాత ఇప్పుడు ఒకరు వచ్చి ఇండస్ట్రీస్ పెట్టడానికైనా మనం చెప్పడానికి ఉంటుంది కదా, మీకు ఇంత యాక్సెస్ ఉంది, రండి నరసరావుపేటకి, మొత్తం ఈ నియోజకవర్గాల్లోకి రండి అని చెప్పడానికైనా ఉంటుంది. సో ఇదంతా ఒక చైన్ రియాక్షన్ లాగా జస్ట్ అది రోడ్డు వేయడమే కాదండి, దీనివల్ల ఇంత మేలు జరుగుతుంది.
రైతులకి తక్కువగా నీరు వాడి, తక్కువ ఎరువులు, తక్కువగా రసాయనాలు వాడి అధిక దిగుబడులను పొందేలా రైతులకి కొత్త టెక్నాలజీ అందించే ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ ని srikrishna devarayalu గారు మంజూరు చేయించారు. ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు అందించే జలజీవన్ మిషన్ కోసం పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చారు. ఇలాంటి అభ్యున్నతి అంత డెవలప్మెంట్ అనేది జరిగిన తర్వాత నేను మీ ముందుకు వచ్చి నిలబడుకుని చెప్పడానికి నాకైనా ఆనందంగా ఉంది. చేయబోయేది ఏమి జరగబోతుంది చెప్పే ముందు మీరు ఒక నాయకుణ్ణి ఎన్నుకోవాలి అంటే ఏం చేశారు, మీరు చూసిన మనిషి ఏం చేశారు, చేసిన దానిలో ఆనెస్టీ ఉందా అనేది మాత్రం ఒక్కసారి ఆలోచించమని విన్నపిస్తున్నాను. సో ఇప్పటి వరకు నేను మీకు మెన్షన్ చేసింది ఇది వరకు చేసినవి. ఇకపై మీరందరూ సహకరించి, అందరూ ఆశీర్వదించి, ఇందాక అందరూ పెద్దలు చెప్పినట్టు మన పార్టీని గెలిపించి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేయవలసింది చాలా ఉన్నాయి. అనుమతులు సాధించుకున్న పల్నాటి ఈ జలకళ, మన ఇందాక చెప్పినట్టు వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేసి ఒకటిన్నర లక్షల ఎకరాలను సాగునీరు, మూడు లక్షల మందికి త్రాగునీరు అందించడం. ఈ కళ అనేది ఎగ్జిక్యూట్ చేసి ఫైనల్ గా ఆ నీరు ఇళ్ళకి చేరడం అనేది అది పూర్తి అవ్వాలి, అది మనం చెయ్యాలి. గోదావరి జలాలను లిఫ్ట్ల ద్వారా సాగర్ కూడి కాలువలకు నైన్ లక్ష సారీ తొమ్మిది లక్షల ఎకరాలను సాగునీరు అంతా అందించడానికి మనం చెయ్యాలి. అలాగే పాడుపడిపోయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్ అన్నింటినీ టౌన్స్ లో ఉన్న వాటిని బాగు చేయించాలి. లాజిస్టిక్స్ హబ్ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, కొత్తగా మూడు వేల కోట్లతో మంజూరైన జాతీయ రహదారులను నిర్మించే ప్రాజెక్టు, మళ్ళీ వాణిజ్య రవాణాను సులభతరం చేయటం, ఇదంతా మనం చేయబోయే వాటిలో ఉంది. అండ్ ఇందాక చెప్పినట్టు మన మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఇది మొత్తం స్టార్ట్ అయ్యి ఎగ్జిక్యూట్ అయ్యి అది ఫైనల్ గా అందరికీ ఉపయోగం అయ్యేలా మనం కళ్ళ ముందు చూడాలి. ఇవన్నీ ఇకపై చేయబోయేవి, స్టార్ట్ చేసినవన్నీ కంప్లీట్ చేయడం. ఇవే కాకుండా రైతులకి పొలాలకి వెళ్లే దారులలో రోడ్డు లేకుండా ఉండడం, అది ఆ గ్రౌండ్ లెవెల్ లెవెల్లో చాలా ప్రాబ్లం అండి. అలా అది అసలు చాలా చాలా ఇబ్బంది పడతారు రైతులు. అక్కడికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది, మీరు ఎలా ఎవరైనా ఎల్లుంటే కూడా తెలుస్తుంది. దానికి సార్ పర్సనల్ మనీ పెట్టి అది సొంత నిధుల నుంచి రోడ్లు నాలుగు వందల నలభై కిలోమీటర్ల రోడ్ల వరకు ఆ పొలాల దారులు అన్ని కరెక్ట్ చేయించారు. అలాగే ఇది వరకు మనం గడిచిన ఫైవ్ ఇయర్స్ లో కరోనాని మనం ఎవరు మర్చిపోలేము. ఈ కరోనా కాలంలో కూడా ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి ఆయన సొంత నిధుల నుంచి అందరికీ పీపీఈ కిట్లు, మాస్క్లు, ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ ఇవన్నీ డాక్టర్స్ కి కూడా సప్లై చేయడం జరిగింది. అలాగే ఎంపీ నిధుల నుంచి కూడా కోటి రూపాయలతో మొత్తం కరోనా టైంలో హెల్ప్ చేయడానికి మొత్తం హెల్ప్ అనేది ఇచ్చారు. మీడియా నేస్తములకి అందరికీ, మీడియా వాళ్ళకి, ఇంకా గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ కి కూడా బేసిక్ ఎసెన్షియల్స్ అన్ని కూడా సొంత నిధుల నుంచి సప్లై చేశారు. నేను చెప్పానండి, వాళ్ళు చెప్పిన పాయింట్ చెప్పన్నారు, బట్ I think మీరు అందరూ చాలా షార్ప్ గా ఉన్నారు కాబట్టి. చివరిగా అండి, మీ అందరి ముందు నిలబడుకుని నేను మీకు చెప్పాలనుకుంది ఏంటి అంటే, ఒకసారి ఆలోచించి బాధ్యత తీసుకుని దాన్ని మీ కళ్ళ ముందే చేసి చూపించే నాయకులకి ఓటెయ్యాలా అని మీరు, మీ కుటుంబ సభ్యులు, మీకు తెలిసిన వాళ్ళు అందరూ ఒక్కసారి ఆలోచించి ఓటు వేయాలి. నేను మా వారిని మీ ముందొచ్చి నిలబడి చెప్పడం కాకుండా ఒక ఓటర్గా నేను చెప్పదలుచుకున్నది. మీ ఫ్యామిలీలో కూడా మీకు తెలిసిన వాళ్ళల్లో ఫస్ట్ టైం ఓటర్స్ ఉంటారండి. వాళ్ళని మీ అందరూ మనస్ఫూర్తిగా మోటివేట్ చేసి మొత్తం నరసరావుపేట నియోజకవర్గంలో మన yellow colour and Janasena B J P బలపరిచిన telugudeshamparty గెలవాలని అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఎంపీ గారికి, అందరికీ మీ అందరూ సపోర్ట్ చేసి ఆశీర్వదించి ఓటు వేయాలని మనవిస్తున్నాం. చాలా ఓపికగా వినిన దానికి మరీ మరీ thanks. Thank you very much అండి.